Hello friends, welcome back to our channel Harika own collections. Friends, ఈ అపార్ట్మెంట్ 27 ల్యాక్స్కి వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. దీని ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్, నా తరపు నుంచి రిక్వెస్ట్ అండి. లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ దీని డీటెయిల్స్ వచ్చి మనకి గుంటూరు గోరంట్ల అండి ఈ అపార్ట్మెంట్. అండ్ ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. మన ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 27 ల్యాక్స్ చెప్తున్నారు. ఫుల్ ఫినిష్డ్ ఇస్తున్నారు, రెడీ టు మూవ్ అండి. దీని SFT వచ్చి 1050. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏంటి, బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. కిచెన్ కూడా మంచిగా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ తీసుకోవాలనుకున్న వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.